CJAC Nellore జిల్లా వైస్ ప్రెసిడెంట్ గారైనటువంటి పాస్టర్ ప్రభాకర్ గారు ఇద్దరు మీరు పక్కరండి, మీరు మీరు ఇద్దరు చప్పట్లు కొట్టి దేవుని నామమును మహిమపరుద్దాం. దేవునికి స్తోత్రం. పెద్దలకి ఇలాగున గౌరవంగా సన్మానించటము ఎంతో మంచిది, సంతోషం, ఇది మనకి ఎంతో శోభస్కరం. దేవునికి మహిమ కలుగును. నేషనల్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి Right Reverend Bishop Doctor Joshua Daniel Chebudai గారు రావాలని కోరుచున్నాం. మరి స్థానిక సంఘ కాపరైనటువంటి పాస్టర్ సుమన్ గారు, వారి సతీమణి గారు ఇద్దరు కూడా వచ్చి మరి దైవ సేవకులకి సన్మానించాలని మేము కోరుచూ ఉన్నాం. చప్పట్లు కొడదాం, దేవుని నామాన్ని మహిమపరుస్తూ దేవునికి స్తోత్రం.
Thank you pastor గారు.
C J A C A P state president గారు అయినటువంటి రెవరెండ్ మోసెస్ గారిని మేము ఆహ్వానిస్తూ పాస్టర్ కాలేబు గారు, మురళి గారు ఇద్దరు కూడా వచ్చి ఏపీ స్టేట్ ప్రెసిడెంట్ అయినటువంటి రెవరెండ్ మోసెస్ గారికి సన్మానం చేస్తున్నారు. దేవుని నామాన్ని కనపరుద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరు కూడా
పాస్టర్ గారు, మనదే
చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. C J A C A P state working president అయినటువంటి దేవరపాటి మాల్యాద్రి మత్తయ్య గారు వారికి మన నెల్లూరు జిల్లా బోగోలు మండల వైస్ ప్రెసిడెంట్ గారు వచ్చి, సిజేఏసీ వైస్ ప్రెసిడెంట్ గారు వచ్చి సన్మానం. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. Praise the lord. దేవునికి స్తోత్రం. మరొకసారి చప్పట్లు కొడదామా? స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. చాలా సంతోషం అండి. Thank you so much. మరి పెద్దలు, గౌరవనీయులు ఆ దూర ప్రాంతం నుంచి మన మధ్యలోకి రావటం నిజంగా ఈ ఊరు చేసుకున్న ఆశీర్వాదమని, ఈ సంఘము చేసుకున్న దీవెనని దేవుని యొక్క కృపగా నేను భావిస్తూ ఉన్నాను. మరి ఆ లాస్ట్ వర్డ్ ఆఫ్ thanks గా మరి తదుపరి మాటలు మన మధ్యలో ఉన్నటువంటి సుమన్ గారు చెప్తారు.
సమస్య విషయంలో నిలబడి దేవుని కొరకు బలంగా వాడబడుతున్న దీన సేవకులు మరి పాస్టర్ సుమన్ గారిని, వారి సతీమణి గారిని కూడా ఆహ్వానిస్తున్నాను. సీజేఎస్ తరపున వారిని సత్కరించాలని కూడా మేమందరం ఆశపడుతున్నాం. రండి, ఎందుకంటే మనం ప్రోత్సహించుకోవాలి. అలాగే వీరికి సన్మానం చేస్తే సంఘానికి చేసినట్లే. ఎందుకంటే ఒక సమస్య వచ్చినప్పుడు ఒకే మాట మీద నిలబడ్డారు. అలా నిలబడాలి. అది దేవుడు వారిని ప్రేమించి నాకు ప్రేరేపణ కలిగించి ఇప్పుడు అనుకున్న విషయమే కాబట్టి ప్రభువుకు మహిమ కలుగును గాక. రండి పాస్టర్ గారు, పాస్టర్ గారు రండి. అంటే ఇద్దరికి రెండు
ఇది ఎంతో సంతోషకరం, ఆశీర్వాదకరం ఈ సంఘాన్ని.
ఇద్దరికి రెండు శాలువాలు వేయకూడదు, ఇద్దరు ఒకలే కాబట్టి ఒక శాలువా వేస్తాం.
హల్లెలూయా, స్తోత్రం.
మళ్ళీ మీరిద్దరు మళ్ళీ మళ్ళీ మీ శాలువ మీ ఇద్దరు ఎవరి దగ్గర పెట్టుకుంటారో మీ ఇష్టం అది. రండి రండి.
మోయస్ గారు, రమేష్ గారు రండి.
చప్పట్లు కొడదామా? దేవుని నామాన్ని మహిమపరుద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ సంఘానికి దైవ సేవకులు చెప్పినట్లుగా ఈ సంఘానికి ఎంతో ఆశీర్వాదం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
మంచిది. చాలామంది దైవ సేవకులు ఫోన్ చేయగానే రావటము ఆ, చాలా సంతోషకరము. చాలామంది దైవ సేవకులు కూడా రాలేకపోయారు. వాళ్ళు రాలేకపోవడం వలన నేషనల్ డైరెక్టర్ అయ్యగారు చేగుని గారు ఏదైనా ఎంతమంది వచ్చినా మీటింగ్ అనేది కొనసాగుతుందని చెప్పినప్పుడు చాలా సంతోషంగా నేను ఏర్పాటు చేయబడటం జరిగింది. అద్భుతంగా నేను అనుకున్నటువంటి దానికంటే ఎక్కువగానే దేవుడు అన్ని విధాలుగా జరిగించాడు. అందుని బట్టి ప్రభు నామానికి మహిమ కలుగును గాక. వాస్తవం చెప్పాలంటే అన్నిటికీ ఆ, అయ్యగారు డాక్టర్ చేగుని జాషువా అయ్యగారు అన్నిటికీ ముందుండి ఫోన్లో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ అన్ని విషయాలు ప్రోత్సహి ప్రోత్సహించి మీరేం భయపడవద్దు, మేమున్నాం మీకు, ఆ, ఏదేమైనా మేము చూసుకుంటాం, మీరు ఒంటరి కాదు, మీకు CJAC వెనుక తోడున్నటువంటిది ఆ, అని చెప్పగానే మన మధ్యకి రావటము చాలా సంతోషము. ఇప్పుడు కూడా నిజంగా నేను అయ్యగారికి మూడు నాలుగు రోజుల నుంచి కూడా ఆ, ఫోన్ టచ్లో లేను. అయ్యగారు వస్తారా రారా అనేసి సందేశం ఉంది. కానీ అయ్యగారికి నేను మళ్ళీ నేను ఫోన్ చేయగా ఆ, పెద్దలు చాలా సౌమ్యులు, చాలా పెద్ద మనసు కలిగినటువంటి వారు, ఎంత దూరమైనా దేవుని యొక్క సేవకునికి అండగా నిలబడటానికి ఎంత దూరమైనా ప్రయాణం చేయటానికి నిజంగా వారికి ఇచ్చినటువంటి గొప్ప ఆ సాహసానికి అందుని బట్టి ప్రభుకే మహిమ కలుగును గాక. ఆ, అందుని బట్టి
దేవునికి స్తోత్రం. చాలా సంతోషం, మంచిదండి. మరి ఇప్పుడు ఒక శ్లోకం అందరూ కూడా ఇక్కడికి వచ్చి దైవ సేవకులందరూ కూడా ఇక్కడికి వచ్చి నిలబడాలని కోరుచు.